నువ్వు చాలా షాక్ అయిపోతున్నావు అప్పుడు Empuraan ఫంక్షన్ లో కూడా నువ్వు ఏడ్చేసి.
అంటే బేసికల్ గా ఇవన్నీ రియాక్షన్లు ఎందుకు వస్తాయంటే అన్న అంత పర్సనల్ కనెక్ట్ అనమాట. Empuraan కానీ, సలార్ కానీ, ఇప్పుడు మిరాయి కానీ, నెక్స్ట్ ఒకటి రెండు సెట్లు ఉన్నాయి, చాలా ఎమోషనల్ కనెక్ట్ నాకు ఆ మనుషులు కానీ.
ఉమ్,
నేను అదే చెప్పా కదన్న, స్టేజ్ మీద వెళ్ళినప్పుడు వాళ్ళందరిలో ఇది ఉండిద్ది, మనం ఏదో డిఫరెంట్ది గట్టిది చేస్తున్నాం, ఫన్ అలానే ఉండిద్ది, అందరు ప్యూర్ హార్ట్స్ ఉంటారు, అందరూ బాగుంటారు, అందరూ అందరితో చాలా బాగా మాట్లాడతారు, ఫన్ బ్రేక్లో అదంతా చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. మళ్ళీ వర్క్ వచ్చేసరికి ఎవరి వర్క్ వాళ్ళు ఫోకస్డ్గా, మీకు అది తెలిసిపోద్ది అన్న, ఆ ఎనర్జీ తెలిసిపోద్ది సెట్లో, మనం ఏదో చేస్తున్నాం గట్టి చేస్తున్నాం అన్న ఎనర్జీ.
ఉమ్.
సో మనం కూడా అబ్బా మనం కూడా గట్టి చేయాలరా, గట్టి చేయాలన్న ఎనర్జీ. సో అండ్ ప్లస్ నేను చెప్పినట్టు నా- నాకు వచ్చే ఆఫర్స్ డిస్కస్ చేయడం కానీ అన్నీ బాగా పర్సనల్ కనెక్ట్. సో అంత పర్సనల్ కనెక్ట్ అయ్యాను కాబట్టి టీమ్స్తో నేను అలా ఎమోషన్ దాచుకోలేక బయట పడిపోతూ ఉంటాను అప్పుడప్పుడు.
చాలా అసలు ఆ రోజు Empuraan ఫంక్షన్ లో అయితే ఆల్మోస్ట్ ఏడ్చేసావు స్టేజ్ మీద.
ఉమ్. అంటే ఒక్కసారి ఆయన అలా చెప్తుంటే అవన్నీ ఎక్కడ ఎక్కడ నుంచి సలారు, మళ్ళీ ఆయన రికార్డ్ చేయడం, ఆయన పృథ్వీరాజ్ గారికి పంపించడం, ఇప్పుడు ఏంటి గుడ్ బ్యాడ్ అగ్లీ, ఇప్పుడు Empuraan, ఇక్కడ చూస్తే ఆ, ఆ- అప్పటికి కూలీ రాల.
కూలీ. అప్పుడు కూలీ రాలి, మొన్న కదా కూలీ వచ్చింది.
రీసెంట్.
ఉమ్, ఆ.
చూస్తే ఇటు సైడ్ చూస్తే దిల్ రాజు గారు, అటు సైడ్ మోహన్ లాల్ గారు, పృథ్వీరాజ్ గారు మాట్లాడుతున్నారు. ఈ లెజెండ్స్ పక్కన కూర్చోవడం ఏంటి అన్న ఒక్కసారి ఒక్కసారి వచ్చేసి అప్పటికప్పుడు ట్రై చేసా వెనకాలకి తిరిగి, కానీ ఇంకా ఆగలేదు అప్పుడు.
బాగా మూవ్ అయిపోయావు.
ఉమ్.
ఇప్పుడు ఈ హీరోలలో నీకు బాగా ఇన్స్పిరేషను అంటే నువ్వు రెగ్యులర్ గా ఒక హీరోగా ఎదగాలని ఉందా నీకు? అంటే ఒక రెగ్యులర్ కమర్షియల్ హీరోగా.
అంటే రెగ్యులర్ కమర్షియల్ హీరో అని మీరు ఎలా అంటున్నారు నాకు అర్థం కావట్లేదు.
అంటే రెగ్యులర్ కమర్షియల్ హీరో అంటే ఒక మాస్ పుల్లర్.
ఉమ్,
ఇప్పుడు మన తేజ సజ్జావే ఉన్నాడు, he started his career like a child actor.
ఉమ్, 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 ఉమ్.
చూడాలని ఉంది వాటిలో వీటిలో, మెల్లిగా మ్, వచ్చాడు, ఒక లవ్ స్క్రిప్ట్ ఏదో చేశాడు, తర్వాత అనుకోకుండా హనుమాన్ వచ్చింది, హనుమాన్ పెద్ద హిట్, ఇప్పుడు మిరాయి పెద్ద హిట్.
అవును అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
సో తనకు ఒక జర్నీ ఉన్నది, దో చైల్డ్ యాక్టర్ గా తను స్టార్ట్ అయినా.
ఉమ్, ఉమ్.
నీకు అలాంటి రీచ్ ఏదైనా నీ ఇమేజినేషన్ లో ఉందా అసలు? What is your future అని అడిగితే నీ అంబిషన్ ఏంటి?
హ్మ్. అంటే ఆహ్, ఇప్పుడు ఈ సర్టెన్ పాయింట్ అన్నట్టయితే మైండ్‌లో ఏది లేదన్న. ఈ పాయింట్ దాకా వెళ్ళాలి అని. అన్ అలా ఏదైతే మైండ్‌లో పెట్టుకోలే. కానీ నా వరకొచ్చేసరికి మనం చేసిన సినిమా చేస్తే మంచిదే చేయాలి. చేస్తే మంచిదే చేయాలి. అది జనాలందరూ చూడాలి. దీన్ని ఎలా టర్మ్ చేయాలో నాకు అర్థం కావట్లే. అంటే ఒక మాస్ హీరో అనాలా? ఇప్పుడు దాన్ని ఒక ఆహ్, తేజ అన్న అన్నట్టు సూపర్ హీరో అనాలా? అది టర్మ్ ఎలా చేయాలో తెలియట్లే. మనం చేసేది మంచిది చేయాలి. దాన్ని ఆడియన్స్ అందరూ చూడాలి. అందరూ ఎంజాయ్ చేయాలి.
అదే ఒక హీరోగా అయితే ఎదగాలని ఉంది, ఒక
హ్మ్.
అంటే ఒక కన్జమ్మేట్ హీరో ఇప్పుడు అయి- అయిపోయాడు కదా తేజ సజ్జా, he became a full hero.
అవును.
హనుమాన్తోనే, ఆ, హనుమాన్ ముందే ఓకే చేస్తున్న స్క్రిప్ట్ అనుకో, ఆ ట్రైలర్ కూడా రిలీజ్ అవ్వలేదు.
ఉమ్,
ఆ సినిమా ఏం చేశారో ఎలా చేశారో కూడా వీళ్ళకి తెలియదు.
ఉమ్, ఉమ్,
తెలియకుండానే విశ్వప్రసాద్ గారు ఆ స్క్రిప్ట్ ని ఓకే చేశారు.
అవును.
సో అతనికి ఆల్రెడీ ఒక కొన్ని అడుగులు పడిపోయాయి హీరోగా, చైల్డ్ యాక్టర్ నుంచి ఎదిగి, you understand?
ఉమ్,
అలాంటి యాంగిల్లో నువ్వు ఒక హీరోగా ఎదిగి నిలబడి ఆ, ఇలాంటి ఒక సూపర్ హీరో అను, లేకపోతే ఒక లవ్ లవర్ బాయ్ అను, ఏమను ఆ లవర్ బాయ్ అను, ఒక ఒక ఫిల్మ్ ఒక ఒక ప్రోటగనిస్ట్, ఒక lead star of a film, lead star అలాగే ఎదగాలని ఉందా నీకు?
ఉమ్. అదే ఆ ట్యాగ్ దొరకట్లేదు నాకు. um, um.
అండ్ నువ్వు ఎక్కడైనా అసలు నీ మైండ్ లో, నీ ఆలోచనల్లో అది ఎక్కడైనా డ్రైవ్ అవుతున్నదా?
అంటే మేబీ సబ్ కాన్షియస్లీ అవుతుందేమో అన్న. నేను కాన్షియస్గా ఇప్పుడు నేను తీసుకునే డెసిషన్ కూడా అది ఫ్యూచర్లో నేను అలా అవుతా, సో ఇప్పుడు తీసుకునే డెసిషన్ దానికి హెల్ప్ అవ్వాలి అంత కాన్షియస్గా నేను ఇప్పుడు తీసుకునే డెసిషన్ అయితే ఏది తీసుకోవట్లే.
ఉమ్,
బట్ పెద్దది కొట్టాలి, పెద్దది చేయాలి అన్నట్టయితే ఉంది.
ఉమ్,
అది ఎయిదర్ not only మనం హీరోగానే చేయాలని కాదు. ఇప్పుడు మనకి మనోజ్ అన్న అన్న హీరోగా చేశారు, బ్లాక్ స్వాడ్గా చేశారు, సూర్య గారు రోలెక్స్ చేశారు, అది చేశారు, విజయ్ సేతుపతి విజయ్ సేతుపతి గారు బిగ్గెస్ట్ ఎగ్జాంపుల్. ఆయన విక్రమ్లో అది చేశారు, మంది నెగిటివ్ షేడ్ ఉన్నది, మళ్ళీ ఆయన హీరోగా చేస్తున్నారు. సో ఏదైనా మంచి పొజిషన్లో ఉండి ఆడియన్స్ని ఎంటర్టైన్ చేయాలి. అది ఏదర్ మంచి స్క్రిప్ట్ వచ్చి దాంట్లో బ్లాక్ స్వాడ్ లాంటి రోల్ అయినా కావచ్చు, మంచి స్క్రిప్ట్ వచ్చి దాంట్లో మెయిన్ హీరో అయినా మెయిన్ లీడ్ అయినా కావచ్చు, అలా.
అర్థమైంది.
ఉమ్.
అంటే ఇప్పుడు నీ ఫిజిక్ కూడా నువ్వు చాలా టెండర్ గా, చాలా జుత్తు ఒక్కటే ఉంది బాడీకి మొత్తం నీ నీ దీనిలో కనిపించేది నీ జుత్తు బాగా కనిపిస్తుంది, కళ్ళు పెద్దగా ఉంటాయి నీవి.
ఉమ్.
ఆ, పూర్వం బళ్ళారి రాఘవ గారు అని ఉండేవారులే, ఆయన ఫోటో నీ ఫోటో పక్క పక్కన పెడితే రెండు ఒకలాగా ఉంటాయి.
ఆహా. Okay
Is a legend on theatre, in theatre.
okay Okay
ఇప్పుడు నీకు ఆ- నీ పర్సనాలిటీ ఏంటంటే ఇంకా పూర్తిగా ఒక హీరోయిక్ ఒక దానికి హీరోగా పెట్టి చేసేటట్టు లేదు.
ఉమ్, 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 ఉమ్. నేను అదే అన్నా కదన్న, it's too early అని.
అదే అదే
నా ఆ- ఆ క్లారిటీ ఉంది. మనం ఈ ప్రస్తుతానికైతే మంచి మంచివి చేయాలి, చేస్తే మంచివే చేయాలి, ఆడియన్స్కి మంచి అవుట్పుట్ ఇవ్వాలి, ఆడియన్స్కి మంచి నమ్మకం రావాలి, ఒరే ఇది చేస్తున్నాడంటే ఏదో ఉందిరా అన్న ఇది అన్న సెన్స్లోనే ఉన్నా కానీ ఓకే ఇప్పుడే మనకి స్క్రిప్ట్లో వచ్చేసి మనం ఇప్పుడే హీరో అయిపోవాలన్న తొందర అయితే లేదన్న.
అదేలే.
దానికి అవ్వాల్సిన టైంలో అన్న అవుతాయి అన్న అది ఉంది.
బట్ తెలుసో తెలియకో నువ్వన్నీ పెద్ద పెద్ద భారీ ఎత్తు పాన్ ఇండియా సినిమాలు చేసేసావు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సెలెక్టింగ్ ఏ నార్మల్ స్క్రిప్ట్, ఒక స్క్రిప్ట్ సెలెక్ట్ చేయడం అంటే ఇన్ని పెద్ద సినిమాలు చేస్తున్న మీద వెరీ డిఫికల్ట్.
ఉమ్, అవును.
నిన్ను నువ్వు ఎక్కడ ప్లేస్ చేసుకోవాలి, ఎ- ఎలాంటి స్క్రిప్ట్ చెయ్యాలి అన్నది కొంచెం కన్ఫ్యూజనే కదా ఏమైనా?
ఉమ్. Of course, of course అవును.
అన్- అన్- ఆ, అందుకే నేను అన్నది ఈ టీమ్స్ అంతా ఇలా ఎమోషనల్ సపోర్ట్ కానీ ఏదో స్క్రిప్ట్ డిస్కస్ చేయడం కానీ స్క్రిప్ట్ డిస్కస్ చేయడం కానీ ఎప్పుడు ఉంటారు. నా మీరు అన్న point correct point actually. Okay, నాకు ఇది కరెక్ట్ అనిపిస్తుంది, కానీ ఇది రిలీజ్ అయ్యి చేసిన తర్వాత ఇది ఎలా టర్న్ అవుట్ అయ్యింది, ఆడియన్స్లోకి ఎలా వెళ్ళిద్ది అన్నది అనలైజ్ చేయడానికి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే చెప్పగలరు కరెక్ట్గా.
అదేలే.
సో యా అది
ఆ, అంటే పెద్ద సినిమాల్లో నువ్వు ఒక క్యారెక్టర్ అవడం వేరు.
ఉమ్,
ఇప్పుడు మిరాయి ఉంది, it's a very big film.
ఉమ్,
దాంట్లో నువ్వు యాంటగనిస్ట్ చిన్నగా చైల్డ్ యాక్టర్ గా చేసావు, అవి వేరు.
ఉమ్,
ఆ ఆ- అలాంటి సినిమాలు లేకపోతే అలాంటి కథలు నీకు పర్సనల్ గా రావు కదా.
ఉమ్, ఉమ్,
నువ్వు హీరోగాను లేకపోతే నిన్ను లీడ్ యాక్టర్ గా పెట్టుకును ఆ అవకాశం అప్పుడే రాదు.
ఉమ్, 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 ఉమ్.
అక్కడే ఈ ప్లేస్మెంట్ అన్నది very very difficult, tough and razor's edge.
Exactly, అవును.
కత్తి మీద సాము కదా.
అవును అవును.
నిన్ను పెట్టి ఎవరు చేస్తారు ఇప్పుడు మెయిన్ క్యారెక్టర్ గా?
ఉమ్, ఉమ్. కరెక్టే. కాకపోతే వస్తున్నాయి, మంచి వాటి నుంచి వస్తున్నాయి.
వస్తున్నాయి. అవునా?
చూద్దాం ఫ్యూచర్ ఎలా ఉంటుంది.
పెద్ద బ్యానర్లు వస్తున్నాయి.
అదే పెద్ద బ్యానర్లు అంటే పెద్ద బ్యానర్లు కాదు, నోన్ తెలుసు, ఇది విన్నాము.
ఓకే,
నెక్స్ట్ స్క్రిప్ట్ మంచిగా ఉంటే అన్న అది వెళ్ళిద్ది అన్న. అది అలానే మనకి రీసెంట్ లిటిల్ హార్ట్స్ చూడండి, అది ఆడియన్స్కి ఎక్కాలంతే. ఆ- అదొక్కటే అన్న మెయిన్ ఏమైతే.
అంటే లిటిల్ హార్ట్స్ లాంటి సినిమాలు చేయాలని ఉందా నీకు?
అఫ్ కోర్స్ అన్న, అఫ్ కోర్స్.
ఉమ్.
ఇప్పుడు చూడండి లిటిల్ హార్ట్స్ కానీ మౌలి అన్న ఎంత ఓన్ చేసుకున్నారు, చాలా హ్యాపీగా అనిపించింది అలాంటి చూసినప్పుడు.
Hmm.
మనం అన్న జర్నీ మనం కల్లారా చూసాం. ఇప్పుడు కొంతమంది జర్నీ వాళ్ళు జూనియర్ ఆర్టిస్ట్గా చేసి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేసి మనం అబ్జర్వ్ చేయం అంతా. కానీ మౌలి అన్నని మనం చూస్తున్నాం, యూట్యూబ్ వీడియోస్ అన్నవి చూసాం, అన్న మీమ్స్ చేయడం చూసాం, అన్న రీల్స్ చేయడం చూసాం. మనం కల్లారా చూసి అన్న ఎదుగుతుంటే మళ్ళీ అంత బ్లాక్ బస్టర్ కొట్టి ఎదుగుతుంటే ఆ హ్యాపీనెస్ వేరు. సో అంత బాగా ఓన్ చేసుకున్నారు.
ఉమ్.
Yeah.
So నువ్వు ఇప్పుడు ఆ ఆ ఏరియాలో లేవు నువ్వు.
ఇంకా టైం ఉంది.
ఆ, క- నువ్వు నో నో what I try, నువ్వు ఒక్కసారి పెద్ద స్లాట్ లోకి బంతిలాగా మీదకి ఎగిరావు.
ఆ, ఆ.
ఆ మీద నుంచి కిందకి ట్రావెల్ అవ్వడం, ఒక ప్లేన్ లోకి రావడం అంటేనే అది పెద్ద ఛాలెంజ్ గేమ్.
అవును, కరెక్టే.
అవునా?
కరెక్టే అన్న, అవును.
ఉమ్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.